హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు చేయబోయే రెసిపీ ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, రవ్వ ఇడ్లీ. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ రవ్వ ఇడ్లీకి టమోటా చట్నీ, పల్లీ చట్నీ దేంతో తీసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్ రవ్వ ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ శనగపప్పు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవంతా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ ఒక్క ఆనియన్ తీసుకున్నాను. కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, ఒక కప్పు టమోటా ముక్కలు, రెండు స్పూన్ల క్యారెట్ ముక్కలు వేసుకొని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. క్యారెట్ ముక్కలు కొంచెం మెత్తబడాలన్నమాట. తొందరగా మగ్గటానికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇలా అంతా బాగా వేయించుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకొకసారి అంతా బాగా వేయించుకోవాలి. అంతా బాగా వేగిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను, అదే సూజీ రవ్వ వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా దోరగా వేయించుకోవాలి. కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు తీసుకొని ఇవంతా బాగా కలిసేలా ఇలా కలుపుకోవాలి. పెరుగు సరిపోలేదు అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత పెరుగుని రవ్వ అంతా అబ్జర్వ్ చేసుకొని ఇలా గట్టిగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా వంట సోడా, కొద్దిగా సాల్టు, కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఇడ్లీ పిండిలా కలుపుకోవాలి. ఇలా ఇడ్లీ పిండిని తయారు చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లను తీసుకొని కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇడ్లీ పిండిని కొద్ది కొద్దిగా ఇందులో పెట్టేసుకోవాలి. ఎన్ని ఇడ్లీలు అయితే కావాలో అన్ని ఇడ్లీల్ని ఇలా ప్లేట్లో అరేంజ్ చేసేసుకున్న తర్వాత వీటిని మనం స్టీమ్ చేసేసుకోవాలి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం నెక్స్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇడ్లీ పాత్రలో వాటర్ బాయిల్ అవుతూ ఇలా ఆవిరి బయట వస్తున్నప్పుడు ఇడ్లీ ప్లేట్లని ఇందులో పెట్టి మూత పెట్టేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని పదహైదు నుండి ఇరవై నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి ఇడ్లీలు రెడీ అయిపోతాయండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఇడ్లీలను బయట తీసేసి సర్వ్ చేసేసుకోవడమే.
మనం ఇంట్లో చేసుకునే ఇడ్లీ లాగానే బాగా సాఫ్ట్గా వస్తాయండి. హోటల్ స్టైల్ రవ్వ ఇడ్లీ చేసుకోవడం చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. టమోటో చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్లో తెలియజేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇలా తుంచి చూపిస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.